హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నా. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. సో నిన్నటి వీడియోలో చాలామంది పాలల్లో మిరియాలు వేసుకుని తాగు, తేనె తిను అలా చెప్పారు కదా. సో ఇప్పుడు నాకు చాలా బాగుందండి. మీరు అప్పటికే కామెంట్ చేసేటప్పటికే నాకు తగ్గిపోయింది. సో నేను ఆ రెమెడీస్ అయితే నెక్స్ట్ టైం నేను ఖచ్చితంగా ఫాలో చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా నేను టిఫిన్కి కూడా ఏమీ వేయలేదు, అస్సలు బాగుండలేదు కదా. నిన్న మొన్న చూసారు కదా నా మొహము, ఇక నాకు అసలు ఓపికే లేదు, అందుకని చెప్పి టిఫిన్కి ఏమి వేయలేదు. ఇంక ఎలాగో అటుకులు కూడా ఉన్నాయి కదా, ఇంకా పోహాకైతే నానబెట్టుకుందామని చెప్పేసి ఇక్కడ పోహా చేద్దామని చెప్పి పోహా అయితే నానబెట్టుకుంటున్నాను. అదే I mean అటుకులు నానబెట్టుకుంటున్నా. ఈ ప్రాసెస్ మీకు అందరికీ తెలుసు కాబట్టి నేనైతే ఇక్కడ డీటెయిల్డ్గా ఏమి చూపించట్లేదు. సో ఈ మధ్య మాకు బాగా లేట్ అయిపోతుంది, లేచేసరికి లేట్ అయిపోతుంది. నేను లేచేటప్పటికి అవి ఇంకా నిద్ర లేవట్లేదు. సో అది నాకు ప్లస్ పాయింట్ అయిపోతుంది. సో అవి లేచేలోపు నేనైతే ఫ్రెష్ అయిపోతున్నా. ఫ్రెష్ అయిపోయిన తర్వాత పనులు చేసుకుంటుంటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది, చాలా పాజిటివ్గా ఉంది. అసలు హడావిడి లేకుండా ప్రశాంతంగా పీస్ఫుల్గా చేసుకుంటున్నట్టు. ఇంకా హనీ వాటర్ అయితే తాగుతున్నాను. గొంతు ఎంతైనా సరే కొంచెం రిలీఫ్ వచ్చింది, కానీ మళ్ళీ రిస్క్ తీసుకోవద్దు, క్లైమేట్ కూడా బాగుండలేదు కాబట్టి ఇట్లా కొంచెం హనీ వాటర్, కొంచెం వేడివేడిగా వాటర్ తాగుతూ ఉండడం వల్ల సో మంచిది అని చెప్పేసి అయితే నేను ఇట్లా చేస్తున్నా. ఇట్లా మీకు ఏదైనా క్లైమేట్ చేంజ్ అయినప్పుడు, ఇట్లా వైరల్స్ ఏమైనా అయినప్పుడు, లేదా త్రోట్ ఇన్ఫెక్షన్ అయినప్పుడు మీరు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు అనేది నాకు చెప్పడం మాత్రం మర్చిపోద్దు. అలాగే కరక్కాయ కూడా నేను ట్రై చేశాను, కానీ కరక్కాయ నాకు అంత యూస్ఫుల్ అయినట్టు అనిపించలేదు. అది ఇంకా నాకు వేడిగా వేడి చేసినట్టు అనిపించింది, అందుకే నేనైతే అది యూజ్ చేయట్లేదు. ఇంకా చిన్నగా ఉన్నప్పుడైతే కాలేజ్కి వెళ్ళేటప్పుడు అప్పుడు దగ్గాలంటే కొంచెం సిగ్గేసేది క్లాస్లో, స్కూల్స్లో. అప్పుడు మా అమ్మ ఏం చెప్పేదంటే లవంగం మొగ్గను పెట్టుకో అనేది. ఎంత లవంగం బొగ్గను పెట్టుకున్నా సరే దగ్గు మాత్రం ఆగేది కాదు. నాకు అది కూడా అర్థమయ్యేది కాదు. అంటే కొంచెం తగ్గిద్దేమో మరి ఇంకా, కానీ అంత తగ్గినట్టు నాకేం అనిపించేది కాదు అప్పట్లో కూడా. ఎందుకు చెప్పేది అనిపించేది నాకు ఇంకా. కానీ నేనైతే చెప్పినప్పుడు ఖచ్చితంగా ఫాలో చేస్తాను. ఇంకా క్యాబేజీ మొన్న తీసుకొని వచ్చాం కదా, అది అలాగే ఉండిపోయింది. ఇంక ఈరోజు అయితే క్యాబేజీ మొత్తం వండేస్తున్నాను. ఉత్తగా క్యాబేజీ కూరే కాబట్టి మాకు చక్కగా సరిపోద్ది, రెండు పూటలకి మాకు ఎక్కువ అవ్వదు, సరిపోయిద్ది అనమాట. ఇంకా మిగలడాలు, ఫ్రిడ్జ్లో పెట్టడాలు అసలు ఆ హ్యాబిట్స్ లేవు. ఇంకొక విషయం ఏంటంటే చిన్నగా ఉన్నప్పుడు అసలు మా అమ్మ వాళ్ళు ఫ్రిడ్జ్లో వెయ్యి పెట్టేవాళ్ళు కాదు, ఫ్రిడ్జ్లో పెట్టినవి తినేవాళ్ళు కాదు. ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే తినేవాళ్ళము, ఫ్రెష్గానే ఉండేవి. అందుకే వాళ్ళు అంత హెల్తీగా ఉన్నారు. ఇప్పుడైనా చూడండి విలేజ్లో వాళ్ళు అలాగా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం, నిల్వలు పెట్టుకోవడం అట్లా చేసుకోరు. ఎప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుంటారు, తినేస్తారు. మన పాతకాలంలో కూడా అంతే కదా. కానీ ఇప్పుడు ఫ్రిడ్జ్లు వచ్చేసి అన్నీ ముందు ముందే చేసేసుకోవడం, పెట్టేసుకోవడం, ఇంకా వాటిని వాడడం అసలు వేస్ట్ అనమాట అట్లా తినడం అని నాకు అనిపిస్తుంది. నాకు ఫ్రిడ్జ్లో తినాలంటే అస్సలు నచ్చదు. ఇంకా మా పెళ్ళి కాకముందు అట్లాగే అలవాటు అయిపోవడం వల్ల ఇప్పుడైనా నేను కరెక్ట్గా ఎంత సరిపోయిద్దో అంతే చేస్తాను. ఎప్పుడైనా రేర్ కండిషన్స్లో తప్పించి అస్సలు మిగిలే ఛాన్సే ఉండదు నాకు. సో మీరు కూడా ఇంతేనా, లేకపోతే మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటారా, ఎట్లా ఇన్స్టెంట్గా ఎప్పటికప్పుడు కావాల్సినంత వరకు వండుకుంటారు అనేది మాత్రం చెప్పడం మర్చిపోద్ది. ఈ మధ్య కామెంట్స్ బాగా తక్కువ వస్తున్నాయి. సో ప్లీజ్ కామెంట్స్ చేయండి, లైక్ చేయండి. లైక్ ఫ్రీనే కదా, డబ్బులేం ఖర్చు అవ్వవు. హైప్ ఇవ్వాలన్నా, లైక్ ఇవ్వాలన్నా, కామెంట్ చేయాలన్నా, ఈవెన్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆల్ పెట్టుకోవాలన్నా. ఈ మధ్య మన వీడియోస్ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకంటే కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే ఎక్కువ మంది చూస్తున్నారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ ఎవరైతే చేసుకోకుండా వీడియోస్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా, ఏం అది ఫ్రీనే కదా. సో అదనమాట సంగతి. ఇంకా క్యాబేజ్ కూర నేను ఇట్లా సింపుల్గా వండేసుకుంటాను. ఈరోజు కొంచెం అల్లం పేస్ట్ అది కూడా వేసి అయితే ప్రిపేర్ చేసేసా.
హవి గారు జశ్వంత్ స్కూల్కి వెళ్తుంటే గబగబా చెప్పులు వేసుకుని అయితే రెడీ అయ్యి వెళ్ళిపోతున్నాడు. నానా నానా అని పిలుస్తున్నా కూడా వెళ్ళిపోయాడు. సరేలే ఇంకా జశ్వంత్ వాళ్ళ మమ్మీ సరే నేను తీసుకెళ్తాలే, నేను తీసుకొస్తాలే అని చెప్పి అయితే అన్నారనమాట. ఇక హవి స్కూల్ వైపు వెళ్ళకుండా అటువైపు వెళ్తున్నాడు అనమాట. అబ్బాయి వీళ్ళు వెళ్ళినట్టే ఉండిద్దిలే అనుకున్నా, కానీ ఇంకా వద్దు అని చెప్తే బాగుండదులే అని చెప్పి అయితే పంపించాను. నాకు అసలు పంపడం అంటే అంటే వాళ్ళకి కూడా కష్టంగా ఉండిద్ది కదా, అవి చేసే అల్లరి పనులన్నీ నాకు తెలుసు కదా, ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి అయితే నేను అసలు పంపను. ఇంకా అస్సలు వినట్లేదు ఈరోజు, ఇంకెళ్ళిపోయాడు అనమాట. వాళ్ళ నాన్న కూడా గుడికి వెళ్ళారు దానాని కోసం అని చెప్పేసి. ఇంక నేను ఆయన వచ్చేలోపు పోహ అయితే ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నా. కనీసం మార్నింగ్ నిద్ర లేచి లెగడం లెగడమే జశ్వంత్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. బ్రష్ చేయలేదు, వాటర్ తాగలేదు, ఏమి తినలేదన్నమాట. ఇంకా ఆయనకి ఎవరైనా ఉంటే చాలు ఆకలి కూడా అవ్వదన్నమాట. అట్లా ఉంటుంది పిల్లలతోటి. ఏం పిల్లలో ఏంటో కానీ భలే చేస్తారు అబ్బా అల్లరి. ఇంక పచ్చిమిరకాయలు లేకపోతే ఎండుమిరకాయలతో అయితే పోహ అంతా కూడా రెడీ చేసేసుకున్నా. ఈ ఉల్లిపాయలు మగ్గడం కంటే కూడా ముందు మాడిపోతున్నాయి. అప్పటికి నేను ఆ స్టీల్ కడాయి లేకుండా ఈ దీనిలోనే వేసాను. అదే స్టీల్ కడాయిలు వేసుంటే పాటికి మాడి మశానం బొగ్గైపోయేది. ఒక పక్కన కూర వేసేసాను, ఒక పక్కన పోహ అయిపోయింది. అది తీసేయగానే వెంటనే అన్నం పెట్టేసి తర్వాత హవికి వేడి నీళ్ళు కూడా పెట్టేసేయాలి. ఇంకా అవి రాలేదు, ఇంకా వస్తే వస్తాడేమో అని వెయిట్ చేస్తున్నా. కరెక్ట్గా అంతలోపే అవి వాళ్ళ నాన్న అయితే కనిపించారంట. అవి వాళ్ళ నాన్న కనిపించి తీసుకున్నారని చెప్పి అన్నారు. నేను అవికి దోశ తీసుకురమ్మని చెప్పా, అందుకని చెప్పి దోశ దగ్గరికి వెళ్ళినట్టున్నారు. ధాన్యం పప్పులు ఒలుచుకునే టైంలో ఆవిడైతే చెప్పారనమాట, నేను వచ్చాను హవి వాళ్ళ నాన్న తీసుకున్నారని చెప్పి. అవునా పోనీలే అని చెప్పన్నా. ఇంకా అలాగో ధాన్యం పప్పులు కూడా ఉన్నాయి కదా, ఇంకా రెండు కాయలు అయితే ఒలిచేద్దాం, హవి ఇంకా లేడు కదా, ఇంకా అట్లా ఒలిచి పక్కన పెట్టుకుంటే మధ్యాహ్నము ఈవినింగ్ స్నాక్ లాగా ఎప్పటికప్పుడు ఇవ్వచ్చు, అట్లా ఉంటాయి అని చెప్పేసి. మనకి ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు ఇంకా స్టవ్ దగ్గర నుంచొని చూసుకోవాలి అన్నప్పుడు ఇట్లాంటి పనులు అయితే నేను ముందే ప్లాన్గా చేసుకుంటాను. దానివల్ల తర్వాత కొంతసేపు రిలాక్స్ అయ్యే ఛాన్స్ అయితే ఉండిద్ది. నాకు మడాల నొప్పులు కూడా ఇప్పుడైతే కొంచెం రిలీఫ్ వచ్చింది. ఎక్కువగా అంతకుముందు ఎక్కువసేపు నుంచోని ఉండేదాన్ని, ఇప్పుడైతే కొంచెం ఎక్కువ కూర్చోవడం పడుకోవడం అట్లా చేస్తున్నాను. ఇంకా వయసు అయిపోతుంది అనమాట. అలా అని ముసలిదానమా అంటే కాదు, ఏజ్ వచ్చే కొద్దికి మనము జాగ్రత్త తీసుకోవాలి తెలుసు, కానీ అట్లా అవుతుందని నేను అనుకోలేదు. ఇంక ఇక్కడ పోహ కూడా రెడీ అయిపోయింది. ఇంకా అన్నం కూడా పెట్టేసి క్యాబేజీలు కూడా కారం వేసేసాను. నా కూరలన్నీ కూడా చాలా సింపుల్గా ఈజీగానే ఉంటాయి. ఓ హెవీ హెవీ వంటకాలు అవి మనకు రావు కాబట్టి ఇవి తినేలాగా కొంచెం లైట్ స్పైసెస్తో అయితే చేసేసుకుంటాను.
ఎవరితో వెళ్ళి ఎవరితో వచ్చావు హవి నువ్వు? స్కూల్కి వెళ్తానని చెప్పులు వేసుకొని కూర్చున్నాడుగా, వెళ్ళిపోయాడు. ఓ తల్లే ఓ తల్లే ఓ తల్లే, ఏం తెచ్చావు తల్లి నువ్వు?
కూరగాయలు.
ఇదేంటిది? ఓ బంగారమే, నీకెందుకే ఎన్ని బాధలు? బ్రష్ కూడా చేయకుండా తిరుగుతున్నావు నిద్రలేసి.
అది తీసా.
ఫస్ట్ బ్రష్ చేయి. ఏయ్ బ్రష్ చేయపా, వద్దు అనకూడదు, బ్రష్ చేద్దుపా.
ఇది ఇంకా తిందాం మంచిగా.
కాదు పడేద్దాం తీసా. బ్రష్ చేయి, దోశ లేదు ఏమీ లేదు, బ్రష్ చేయపా.
దోశ కాదు.
దోశపై కారు పడిపోద్ది దోశ మీద.
బాగుందా దోశ?
బాగుంది దోశ. ఆపేసింది ఆపేసింది.
No.
నోమి అనకూడదు నాన్న, ఆపు అమ్మా అనాలి, నోమి అనకూడదు, సరేనా? ఆపు అనాలి.
అట్లుందనమాట హవి తనతో నోర్ముయ్ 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 అని బాగా నేర్చుకొని పద్దాక నోర్ముయ్ అంటాడు. నన్నే కదా ఇక అందరిని కూడా అలాగే అంటాడు. ఇక్కడ ఇక బాక్సులు ఇస్తే ఇంకా కూర్చొని వాడితో ఆడుతా ఉన్నాడు. ఇంక మా వారు వస్తా వస్తా కరివేపాకని, పచ్చిమిరపకాయలు, ఇంకా దేవుడి దగ్గర కావాల్సిన, ఇంట్లో కావాల్సిన కొన్ని చెప్పాను. ఇంకా అవన్నీ కూడా తీసుకొని అయితే వచ్చారు. ఈరోజు దానానికి వెళ్ళారు కదా, ఇంకా అందుకని అరటికాయలు అయితే వచ్చాయి, అరటిపళ్ళు, అలాగే ఇంకా అక్కడ ప్రసాదంగా లడ్డు అయితే పెట్టారనమాట. నేను అది పొంగల్ అనుకున్నా ఫస్ట్, కానీ అది లడ్డు. అవి కోసం దోశలు తీసుకొస్తే ఒక్క దోశ కూడా సరిగా తినట్లేదు. ఏంటో మరి పిల్లోడు ఒక్కొక్కసారి అస్సలు తినడు. ఇంక ఇక్కడ బాక్సులతో ఆడడమే ఆడడం అయిపోయింది. ఇక మా వారు ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఆఫీస్కి వెళ్ళిపోయినాక వర్షం అయితే స్టార్ట్ అయింది. మీకు పడుతుందా వర్షము? మాకైతే తిరుపతిలో కరెక్ట్గా ఇది Thursday రోజు నుండి పడుతూనే ఉంది, పడుతూనే ఉంది. ఫ్రైడే కూడా దంచి కొట్టేసింది. సో రేపటి వీడియోలో చూపిస్తానులేండి అది. సో అదనమాట, అట్లుంది పరిస్థితి. ఇంకా మీ ఏరియాలో ఎలాగుందో చెప్పండి. హైదరాబాద్లో అయితే త్రీ మంత్స్ నుంచి పడుతుందంటే, ఇక్కడైతే ఫుల్ వర్షము. అంటే లోపలికి కానీ వర్షం కొట్టిందంటే ఇంకా అక్కడంతా వాటర్ స్టోర్ అయిపోతాయి. హవి పడుకున్నాడు, నేను వాయిస్ ఓవర్లో ఇచ్చే బట్టలు కూడా తీసుకొచ్చి అందులో హవి నిద్ర లేగానే లేచిపోయాడు. ఇక మేము ఫుడ్ కూడా తినేసాం. మా వారు వెళ్ళిపోయినాక బాక్స్ అదంతా పెట్టేశాను. ఇంకా వీడియో అయితే నేనేం షూట్ చేయలే, రోజు అదే షూట్ చేస్తే మీకు కూడా చిరాకుగా అనిపించింది కదా అని చెప్పి మళ్ళీ హవి కాసేపు పడుకున్నాడు. నేను మంచిగా ఆయిల్ అయితే అప్లై చేసుకున్నా. విపరీతమైన తలనొప్పి వస్తుంది, కానీ ఆయిల్ అప్లై చేసుకుని అట్లాగే ఉంచుకుంటే మళ్ళీ నాకు డాండ్రఫ్ ఎక్కువైపోద్ది కదా అని చెప్పి అనుకుంటే మళ్ళీ హెడ్ బాత్ చేస్తేనే జలుబు వస్తుంది. ఏంటో ఈ బాధలు. ఇంకా హవితో కాసేపు ఆడుకొని ఇంకా బయటకి రాకుండా హవిని ఆపలేను కాబట్టి నేను చేయగలిగేది ఏంటి అంటే, ఈ పక్కన జశ్వంత్ వాళ్ళ సందులో బాగా వాటర్ ఆగిపోతాయి. ఇంకా ఆవిడ వచ్చి ఎప్పుడు క్లీన్ చేస్తారేమో తెలీదు. జశ్వంత్ వాళ్ళు ఇంకొక ఒక అరగంటలో వచ్చేస్తారు. త్రీ థర్టీ పైన అయిపోయింది అప్పటికే టైము. వర్షం అయితే ఆగిపోయింది. ఇంకా చూశాను వర్షం పడిద్దా లేదా అని చెప్పి, సరే ఇంకా వర్షం ఏం పడేలా లేదు కదా అని చెప్పి ఇక చీపురు తీసుకొచ్చి ఇక క్లీన్ చేయడం స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే హవి ఊరికి జారిపోతాడు, మీకు తెలుసు కదా హవి గురించి. ఇంక ఇక్కడ ఈ టైల్స్ అయితే మరీ స్మూత్గా ఉంటాయి, ఇంక అంత వాటర్లో నడిచాడంటే అమ్మో ఏ దెబ్బలు తగులుతాయి ఏంటని భయం వేస్తుంది. హవినైతే అక్కడే నుంచో ఇంకా రావద్దని అయితే చెప్తా ఉన్నాను. సరే అని చెప్పి చూస్తున్నాడు నన్ను.
నీళ్ళు రావాక.
ఇక మొత్తము ముందు మా ఇంటి వర ముందు వరకు క్లీన్ చేశాను. క్లీన్ చేసిన తర్వాత కూడా ఎంత చీపురుతో చేసినా సరే మాప్తో కనుక క్లీన్ చేసుకుంటే కొంచెం గాలికి తొందరగా ఆరిపోద్ది అని చెప్పి మా ఇంటి ముందు వరకు ముందు మాప్ పెట్టేస్తున్నాను. ముందు మాప్ పెట్టేసి ఇది ఆరిద్ది అంతలోపు అంతగా హవి బయటికి రావాలి అనుకున్నా సరే. అయినా చూసారా పిల్లలు పుట్టినాక మన మనస్తత్వం ఎంతలా మారిపోద్దో. నేను అంతకు ముందు అంటే హవికి ఒక వన్ ఇయర్ లోపు అప్పుడు బయటికి వెళ్ళాడు అనమాట. అప్పుడైతే అసలు నేను పట్టించుకునేదాన్ని కూడా కాదు, వదిలేసేదాన్ని. అయ్యే ఆరతీలే పక్కన చిన్నగా ఆరతీలే కంగారు ఎందుకని చెప్పేసి. కానీ ఇప్పుడు చూడండి అసలు అలా అయిందో లేదో ఇప్పుడైతే శుభ్రం చేసుకోవడం స్టార్ట్ చేశాను. నా నా మా ఇంటి ముందే కాదు పక్క వాళ్ళ సందు కూడా శుభ్రం చేయాల్సి వస్తుంది నాకు హవి గురించి భయపడిపోయి. అట్లా ఉందన్నమాట పరిస్థితి.
వాటర్ తాగు, నిద్ర లేచినాక వాటర్ తాగాలి. ఎక్కడికి? అయ్యి ఎందుకు నీకు హవి? గాలి వస్తుందమ్మా, చల్లగాలి వస్తుందా? నీళ్ళు. మాప్ ఆపేస్తే ఆరిపోయిద్దా? ఇక్కడ నీళ్ళు ఉన్నాయి, నీకోసమే ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా తుడవాల్సి వస్తుంది, లేకపోతే అవసరం లేదు, నువ్వేమో ఉండవు ఇంట్లో.
మొత్తానికి అక్కడంతా క్లీన్ చేసేసా, తుడిచేసా, మొత్తం ఆ సందు మా సందు మొత్తం మారిపోయింది. ఇంకా అవి మంచిగా ఆడుకున్నాడు కాసేపు. ఇంక ఈవినింగ్ అయింది కదా, నిన్న మా వారు ఎంతో ప్రేమగా నా కోసం సూప్ ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చారు. ఇంకొక పక్కన అన్నం కూడా కుక్ చేస్తున్నాను. వర్షం అయితే ఇంకా పడలేదన్నమాట. మార్నింగ్ మధ్యాహ్నం అంతా పడింది కానీ ఇంకా జశ్వంత్ వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి క్లైమేట్ చల్లగా ఉంది, వర్షం మాత్రం పడలేదు. మంచి పని అయింది, వర్షం పడితే మళ్ళీ తడిసిపోయేది. నేను కష్టపడి అంత క్లీన్ చేసినందుకు పడలేదు అనుకుంటా. ఇక ఇక్కడ మా ఆయన చూసారు కదా ఎన్ని రకాల సూప్స్ అయితే తెచ్చారో. మ్యాంచో సూప్ అని, హాట్ అండ్ సోర్ సూప్ అని చెప్పి ఇన్స్టెంట్ సూప్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇంకా మొత్తము ఫోర్ డిఫరెంట్ టైప్స్ అయితే ఉన్నాయి. సో వీటిలో ఇది ఒకటే సపరేట్గా ఉంది కదా, దీన్ని అయితే యూజ్ చేద్దామని చెప్పి అయితే స్టార్ట్ చేసాం. మిగిలినవన్నీ తీసి పక్కన పెట్టేస్తున్నా, తర్వాత ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి. ఇది ఏం లేదు, జస్ట్ వాటర్ బాయిల్ చేసేసి వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోసుకోవాలి. ఈ ప్యాకెట్ పోసేసి వన్ ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ పోసి బాగా కలిపేసి ఉండాలి, లేకుండా ఒక వన్ మినిట్ వదిలేసి తర్వాత మనం సర్వ్ చేసుకొని తాగేసేయడమే. సో ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇన్స్టెంట్ అంత మంచిదా, ఇంట్లో ఎన్ని ప్రిజర్వేటివ్స్ ఉంటాయి ఏంటో అని చెప్పి. ఇంక నేను ఏదో ఒకటి రెండు తీసుకురమ్మంటే మా ఆయన ఇన్ని తీసుకొచ్చాడు. కానీ టేస్ట్ బాగుంటే తెలుసా. ఇప్పుడు ఫస్ట్ టైం అయితే మేము చిల్లీస్ చూస్తున్నాం, కానీ ఎప్పుడు కూడా నార్ సూప్స్ అయితే మేము తాగుతామంటే ఎప్పుడంటే కంటిన్యూస్గా కాదు, నేను పూణేలో ఉన్నప్పుడు అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా ఒక పది సార్లు అలా తాగుంటాను. సో బాగానే ఉంటాయి అవి. ఇది ఎలా ఉంటుందో ఏంటో చూడాలి. మనకి గొంతు మంటకి ఇట్లాంటప్పుడు కొంచెం స్పైసీగా ఘాటుగా ఉంటే బాగుండిద్ది కదా. ఇంక ఇట్లయితే స్టీర్ చేసేసి పక్కన పెట్టేసుకున్న ఒక వన్ మినిట్. అందులో అవి గారి మధ్య బాగా టీవీకి అడిక్ట్ అయిపోయాడు. లెగడమే చాలా, అమ్మ టీవీ పెట్టు టీవీ పెట్టు టీవీ పెట్టు, లేదు అంటే జశ్వంత్ వాళ్ళు ఉంటే జశ్వంత్ వాళ్ళతో ఆడుకుంటాడు, లేదంటే టీవీ చూస్తాడు. ఇదే తంత అనమాట ఈయనతోటి. ఇక నేనైతే మంచిగా సూప్ తాగుతున్నా, చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. కొంచెం గొంతుకు కూడా బాగుంది. దానిలో ఇంకా మనకి క్యారెట్ అని కొత్తిమీర అవన్నీ కూడా ఉంటాయి. ఈ వాటర్లో వేయగానే అయితే తగులుతాయి అనమాట మనకు, మంచిగా టేస్ట్ కూడా బాగుండిద్ది. సో ఎప్పుడైనా మీరు ఇన్స్టెంట్గా ట్రై చేయాలంటే జస్ట్ టెన్ రూపీసే కాబట్టి అసలు ప్రాసెస్ కూడా చాలా కష్టం కాదు. కాబట్టి ఎప్పుడైనా ట్రై చేశారా లేదా ఇప్పుడే చూస్తున్నారా అనేది చెప్పండి. లేదు ఏదైనా మంచి బ్రాండ్స్, I mean మంచి బ్రాండ్ అంటే దీనిలోనే మంచి సూప్స్ ఉంటాయి కదా. ఇప్పుడు మా వెజ్ మాంచూరియన్ సూప్ అని, లేదంటే హాట్ అండ్ సోర్ అని, అట్లాగా ఇంకా వేరే పేరుల్లో ఏదైనా మంచి సూప్ ఉంటే కూడా నాకు సజెస్ట్ చేయండి. నేను అది నెక్స్ట్ టైము తాగడానికి ట్రై చేస్తాను. అవి ఏం లేదు, పద్దాకి ఇప్పుడు మహావతార్ నరసింహ తర్వాత నుంచి స్వామి ఆ స్వామి సాంగ్సే వింటున్నాడు. ఇక రకరకాల సాంగ్స్ అనమాట. ఎన్ని సాంగ్స్ వచ్చినాయి ఎప్పుడు ఏదైనా ఒక ట్రెండ్లోకి వచ్చినప్పుడు ఆ సాంగ్స్ బాగా వైరల్ అవుతాయి కదా. ఇక పిల్లలకు కూడా అవి కూడా ఎలా అంటే ఎలా అంటే నా అలాగే అనమాట. నాకు ఏదైనా ఒకటి బాగా నచ్చిందనుకో ఇక దాని మీద విరక్తి వచ్చేలాగా ఒక పది రోజులు ఒక నెల రోజులు అదే వింటా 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 ఇంకా తర్వాత విన్నాం. అలాగే అవి కూడా ఫస్ట్ జయ హనుమాన్ చూశాడు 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 చూశాడు. అసలు ఫస్ట్ ఫస్ట్ మీను అనమాట. మీను చూశాడు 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 అయిపోయింది. దాని తర్వాత పుష్ప పుష్ప జయ హనుమాన్ అయిపోయింది. ఇప్పుడు జై శ్రీరామ మహావతార్ నరసింహ సాంగ్స్ దగ్గర ఉన్నాడు. సో ఆ సాంగ్స్ కూడా అయిపోయిన తర్వాత ఇంకేం సాంగ్స్ చూస్తాడో తెలియదు అనమాట. నాలాగే ఉంటాడు, నాలాగే మాట్లా అంటే కంటిన్యూస్గా నేనే ఉంటా కదా, అందుకనేమో ఇంక అన్నీ మా ఆయన కూడా అదే అంటాడు, అన్నీ నీ బుద్ధులే వచ్చినాయి నీ మాటలే వచ్చినాయి అని చెప్పి. అయినా నాకు అర్థం కాదు. మా ఆయన నాకు ఫోన్ చేసి నీకు ఏమైనా కావాలని అడుగుతాడు, నేను వద్దు అని చెప్తాను, అయినా సరే తీసుకొని వస్తాడు. ఇంకంతకాడికి నన్ను అడగడం ఎందుకు నాకు అర్థం కాదు. ఇక్కడ చూసారా మిర్చి బజ్జీ, బ్రెడ్ బజ్జీ, ఇంకా అరటి బజ్జీ అన్నీ తీసుకొని వచ్చాడు. మిర్చి బజ్జీ నాకు, బ్రెడ్ బజ్జీ మా ఆయనకి, అరటి బజ్జీ హవికి, ఇన్ని అనమాట ఇంతమందికి. ఇంకా అసలు ఖాళీగానే రాడు, ఏంటో మనిషి పాపం. నాకు జాలేస్తూ ఉంటుంది. ఇంకా రావడమే మీటింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందంట. ఛార్జింగ్ ఏమో అక్కడ కరెంట్ షాక్ సౌండ్ వస్తుందని అందుకని చెప్పి ఇటు సైడ్ అయితే పెడుతున్నాము. ఏంటోనండి ఈ సెట్టింగ్లు, ఈ భారీ బాహుబలి సెట్టింగ్స్. అదే సొంత ఇంట్లో ఉంటే చక్కగా ల్యాప్టాప్, టేబుల్, ఇంకా సెట్టింగ్స్ అన్నీ కూడా అక్కడే ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే ప్రతి దానికి సెట్ చేసుకోవాలి. ఎక్కడ సెట్ చేసుకున్నా సరే అవి అసలు ఏది ఉంచడు, ఈయన తినే తక్కువ పడేసేది ఎక్కువ అన్నట్టు ఉండిద్ది పిల్లడితోటి. చూసారు కదా, వంచేసి ఇరిచేసి అలా ఇలా చేస్తాడు. ఇంకా ఆయనేమో హడావిడిగా ఉన్నాడు, నేనేమో అవిని వీడియో షూట్ చేసుకుంటున్నావు, మీ ఆయనకి హెల్ప్ చేసుకోకుండా అనుకుంటున్నారు. నేను అవేం చూస్తా, నేను కూడా తింటున్నాను. సో ఆనియన్ బజ్జీ అంటే నాకు బాగా ఇష్టం అనమాట, నాకు మా అత్తయ్య కంటే బాగా ఇష్టము. సో అందుకని చెప్పి ఇంకా తీసుకొని వచ్చారు కదా, ఇంకా తింటున్నాము. ఇట్లయితే ఉందన్నమాట పరిస్థితి ఇంట్లో. మొత్తానికి నైట్ అయితే అయిపోయింది. కంటిన్యూస్గా vlog అయితే తీసాను, పర్వాలేదు గొంతు చాలా వరకు రిలీఫ్ వచ్చింది. ఇంకా మా చెల్లి కాత్యాయని కూడా కాల్ చేసి ఏంటి గొంతు అలా ఉంది ఏమైంది అని చెప్పి షార్ట్స్ విని కాల్ చేసింది. సో ఎట్లయితే అయిందంటే పాలలో మిరియాలు వేసుకొని తాగక్క బాగా పనిచేస్తుంది పసుపు మిరియాలు అని చెప్పింది. ఇంకొక టిప్ కూడా చెప్పింది, అది మర్చిపోయాను నేను ఇప్పుడు. సో ఇంకా వాళ్ళ నాన్న మీటింగ్ ఉంది, క్లయింట్స్తో మీటింగ్ ఉంది, మీరు బయటికి వెళ్ళండి అన్నాడు మొహమాటం లేకుండా.
స్లోగా పడతావు, పడతావే పడతావు నానా. తగిలిందా దెబ్బ? దులుపుకో చేతులు.
అవి బాబు, నేను అవి బాబు, నేను అవి బాబు.
నువ్వేనా?
షేక్.
షేక్.
సైకిల్ కనపడుతుందా?
వస్తా వస్తా క్యారెట్స్ కేజీ థర్టీ రూపీస్ అంటే తీసుకొచ్చాడంట. ఈ సగం పాడైపోతే ఈ క్యారెట్స్ అంటే అస్సలు నిల్వ ఉండట్లేదు. ఊరికి ఇప్పుడు నేను ఇట్లా ఆరబోసాను కదా, అయినా సరే రేపు పొద్దున్నే చాలా పోతాయి. ఇంకా నాకు మా ఆయన ఏమన్నారంటే క్యారెట్ హల్వా చేసుకుందామని చెప్పి. సో మీరు క్యారెట్ హల్వా ఎలా చేస్తారని నాకేమన్నా యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉంటే చెప్పండి. నేను కొంచెం అయితే క్యారెట్ హల్వా కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అసలు నా పెళ్ళైనాకే నేను ఎప్పుడు క్యారెట్ హల్వా అసలు చేయలేదు, తిన్నానో లేదో కూడా నాకైతే గుర్తులేదు. ఏదైనా ఫంక్షన్స్లో తినుంటాం. అప్పటికే టైం చూసారు కదా, టెన్ ఓ క్లాక్ అయిపోయింది. హవి గారు మాత్రం పడుకోరనమాట, ఆడుతూనే ఉంటాడు ఆడుతూనే ఉంటాడు ఆడుతూనే ఉంటాడు.
బాబు
వచ్చి పడుకో అన్నా కూడా అసలు వినడు. ఇంక వాళ్ళ నాన్న చుట్టూనే తిరుగుతూ ఉంటాడు. ఎంతని కంట్రోల్ చేసినా కూడా అసలు నా వల్ల కాదు. ఎంత కంట్రోల్ చేసినా కూడా వినడు. ఎంతైనా వాళ్ళకి రోజంతా మనల్ని చూసి చూసి కూడా వాళ్ళ నాన్నతోనే ఉండాలని వాళ్ళకి కూడా అనిపించిద్ది. మా ఆయనకు కూడా పాపం చాలానే అనిపించిద్ది, కానీ కుదరదు కదా.
పద కారు చెప్తాపా.
ఇప్పుడు వాళ్ళు కష్టపడి వర్క్ చేస్తేనే కదా మాకు కూడా ఇల్లు. ఇంకా సాఫ్ట్వేర్స్ అంటే ఇంతే, మనం ఏం చేయలేము.
వస్తుంది.
అమ్మ
సెకండ్ కూడా
వద్దన్నావుగా అమ్మ తల్లి, వద్దు కదా.
అమ్మ కావాలి, అమ్మ కావాలి, అమ్మ కావాలి. You see this um, four
అంతే, వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఇంకేమన్నా సజెషన్స్ ఇవ్వాలంటే ఇవ్వండి. Thank you, bye bye.